Hi అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఆంధ్ర ఉద్యమంలో పత్రికల పాత్ర గురించి తెలుసుకుందాం. న్యూస్ పేపర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఎక్కడ అంటే ఆంధ్ర ఉద్యమంలో ఏమేమి ఇంపార్టెన్స్ ఉందో ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందామండి. ఫస్ట్ 1835కే మన ఆంధ్రదేశంలో కొన్ని పత్రికలు ఉన్నాయి అని అయితే తెలుస్తుందండి. దానికి ప్రూఫ్ వచ్చేసి చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ ఒక నిఘంటువు అనేది రాశాడనమాట. ఆ నిఘంటువులో 1835 నాటికే ఆంధ్రదేశంలో పత్రికలు అనేవి ఉన్నాయని చెప్పని తెలుస్తుంది. యంగ్ మ్యాన్ లిటరరీ అసోసియేషన్ అనేది గుంటూరులో ఉంది. అందులో సభ్యుడు ఎవరంటే జొన్నవిత్తుల గురునాథం. జొన్నవిత్తుల గురునాథం అనే ఆయన ఆంధ్ర ఉద్యమానికి చాలా సపోర్ట్ చేశారండి. ఆయన హిందూ పత్రికలో వ్యాసాలని రాశారనమాట. ఆంధ్రోద్యమంని సపోర్ట్ చేస్తూ హిందూ పత్రికలో వ్యాసాలు రాసింది ఎవరు అంటే జొన్నవిత్తుల గురునాథం గారు. అండ్ అలాగే ఏమేమి న్యూస్ పేపర్స్ అనేవి ఈ ఆంధ్ర ఉద్యమానికి సపోర్ట్ చేశాయి అంటే Hindustan Review, Modern Review of Kolkata and Review of Reviews from London. అంటే ఈ పత్రికలు ఏవి అంటే మన ఆంధ్రదేశానికి రిలేటెడ్ కాకపోయినా మన చుట్టుపక్కల ఉన్నవి కొంచెం ఫేమస్ అయిన న్యూస్ పేపర్స్. ఆంధ్ర పత్రికల గురించి ఆర్టికల్స్, నెక్స్ట్ సంపాదకీయాలు అండ్ వ్యాసాలు అవి రాయడం జరిగిందనమాట. అండ్ ఇంపార్టెంట్ పత్రికలు వచ్చేసి ఆంధ్రపత్రిక, కృష్ణపత్రిక, దేశాభిమాని, దేశమాత ఎక్సెట్రా. ఈ పత్రికలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఒక్కొక్క పత్రిక గురించి అందులో ఆంధ్రదేశానికి లేదా ఆంధ్ర ఉద్యమానికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటో తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి హిందూ పత్రిక.
హిందూ పత్రిక 1911లో ఈ పత్రికలో 6 వ్యాసాలు లైన్గా రాసింది. దేని గురించి అంటే ఆంధ్రదేశ ఉద్యమం గురించి. నెక్స్ట్ 1911 ఏప్రిల్ 15న తెలుగు వారు వెనకబడిన వారా అనే వ్యాసం ఒకటి రాసింది. నెక్స్ట్ 1912 ఆగస్టు 29 విశ్వామిత్ర అనే లేఖ రాసిందనమాట. అందులో ఏముంది అంటే కనుక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఆ రాష్ట్రంలో అధికారులు ఎక్కడి నుంచి వస్తారు, మద్రాసు వంటి పెద్ద రాష్ట్రంలో ఉంటూ పనిచేయాలి అని అయితే ఈ పత్రిక లేఖ అనేది రాసిందనమాట. ఏ నేమ్తో? విశ్వామిత్ర అనే నేమ్తో. హిందూ పత్రిక గురించి 3 ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలండి. 1911లో వరుసగా 6 వ్యాసాలు రాసింది. అండ్ నెక్స్ట్ 1911 ఏప్రిల్ 15న తెలుగువారు వెనకబడిన వారా అనే ఒక వ్యాసం. అండ్ 1912 ఆగస్ట్ 29 విశ్వామిత్ర అనే లేఖ. నెక్స్ట్ కృష్ణా పత్రిక గురించి తెలుసుకుందామండి. కృష్ణా పత్రిక అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే 1902లో స్టార్ట్ చేశారు. ఏ ప్రదేశం అంటే మచిలీపట్నం నుంచి కృష్ణా పత్రికను వేస్తారనమాట. సంపాదకులు ఎవరు అంటే కొండా వెంకటప్పయ్య, దాసు నారాయణరావు. వీళ్ళిద్దరూ కృష్ణా పత్రికకి సంపాదకులు. అండ్ కృష్ణా పత్రిక అనేది ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాన్ని ఎప్పుడు సపోర్ట్ చేయడం మొదలెట్టింది అంటే దేశాభిమాని అని ఇంకో పత్రిక ఉందన్నమాట. ఆ పత్రిక ద్వారా ప్రభావితం చెంది కృష్ణా పత్రిక అనేది ఆంధ్ర రాష్ట్రానికి సపోర్ట్ చేసింది.
దీన్ని బిట్ కింద కూడా అడగచ్చండి. ఏ పత్రిక ద్వారా కృష్ణా పత్రిక ప్రభావితం అయ్యి ఆంధ్ర రాష్ట్రానికి సపోర్ట్ చేసి అని అయితే అడగచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంపార్టెంట్ వ్యాసాలు అవి రాశారండి. దేని గురించి వ్యాసాలు అవి రాశారనేది చూద్దాము. 1912 నవంబర్ 13 ఆంధ్రోద్యమం జాతీయ ఉద్యమాల సంబంధం గురించి రాసిందనమాట. ఆంధ్రోద్యమం అండ్ జాతీయోద్యమాల సంబంధం, జాతీయ ఉద్యమాన్ని సపోర్ట్ చేయాలి, అలాగే ఆంధ్ర ఉద్యమాన్ని కూడా సపోర్ట్ చేయాలని చెప్పనైతే ఈ 1912లో నవంబర్ 13 ఒక వ్యాసం అనేది రాసింది. నెక్స్ట్ 1914 ఏప్రిల్ 11న శరీరంలోని అన్ని అవయవాల అభివృద్ధి కాంక్షించే ఈ ఆంధ్రోద్యమం జాతీయ లక్ష్యాలను ఎలా విమర్శించగలదని ప్రశ్నించింది. అంటే ఇక్కడ కూడా మనకు ఆంధ్రోద్యమం గురించి సపోర్ట్ చేస్తూనే రాసిందండి. అంటే శరీరంలో అన్ని అవయవాలు అభివృద్ధి చెందాలి, అలానే జాతీయ ఉద్యమంతో పాటు ఆంధ్రోద్యమం కూడా అభివృద్ధి చెందాలి అని అయితే ఈ దీని యొక్క మీనింగ్ అనమాట. నెక్స్ట్ అదే టైంలో మోంటేగు చెమ్స్ఫోర్డ్ సంస్కరణల గురించి రాసిందండి. ఆ టైంలో రిలీజ్ అయ్యాయి. కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో తీసుకున్నట్టు ఉందని. అండ్ నెక్స్ట్ యంత్రానికి అనేక చక్రాలను అమర్చారు, కానీ ప్రతి చక్రం వెనకకు తిరగదు అని పేర్కొన్నది. మోంటెగ్యూ చెమ్స్ఫోర్డ్ గురించి 1918 జూలై 13న కొండను తవ్వి ఎలుకని పట్టడం జరిగింది. ఇలాగా విమర్శిస్తూ మోంటెగ్యూ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలను విమర్శిస్తూ ఈ విధంగా రాసింది. Next the cry of the mother India అనే గీతాన్ని కూడా ప్రచురించింది కృష్ణపత్రికే.
నెక్స్ట్ పత్రిక వచ్చేసి ఆంధ్రకేసరి అనమాట. ఆంధ్రకేసరి ఏ ఇయర్లో తీసుకొచ్చారు? 1904. స్థాపించింది ఎవరంటే చిలుకూరి వీరబ్రహ్మ గారు. చిలుకూరి వీరబ్రహ్మరావు గారు ఆంధ్రకేసరి అనే పత్రికను తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి వస్తుంది అంటే రాజమండ్రి. ఈయనకి చరిత్ర చతురసన అనే బిరుదు కూడా ఉంది. ఇచ్చింది ఎవరు అంటే ఆంధ్ర సాహిత్య పరిషత్ అనేవారు. ఈయనకి చరిత్ర చతురాసన అనే బిరుదు వచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే చిలుకూరి వీరబ్రహ్మారావు గారు అండ్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు వీళ్ళిద్దరూ కలిసి ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని రాశారనమాట. ఆంధ్రుల చరిత్ర ఆ గ్రంథాన్ని రాసి విజ్ఞాన చంద్ర మండలికి ఇచ్చారు. విజ్ఞాన చంద్రిక మండలి అనేది 1906లో ఎస్టాబ్లిష్ చేశారు. దానికి ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథం రాసి ఆ మండలికి రాశారనమాట. విజ్ఞాన చంద్రిక మండలికి ఆంధ్రుల చరిత్ర అనే గ్రంథాన్ని రాశారు. రాసి ఆంధ్రోద్యమాన్ని ఎక్కువ సపోర్ట్ చేశారు. అందుకని చెప్పని ఆంధ్ర సాహిత్య పరిషత్ చరిత్ర చతురసన అనే బిరుదు చిలుకూరి వీరబ్రహ్మరావు గారికి ఇచ్చిందనమాట. నెక్స్ట్ ఈ పత్రికలో ఆంగ్ల పాలకుల ధర్మం అని చెప్పని రాశారనమాట. అంటే ఏంటంటే ఆంధ్రదేశ ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం, నెక్స్ట్ గవర్నర్ అండ్ శాసన మండలిని ఏర్పాటు చేయడం అనేది ఆంగ్ల పాలకుల ధర్మం అని అయితే ఈ పత్రిక ప్రస్తావించింది. నెక్స్ట్ పత్రిక వచ్చేసి గోష్ఠి పత్రిక. గోష్ఠి పత్రికలో ఏమేమి వెలువడించాయి అంటే, గోష్ఠి పత్రిక ఏమేమి ప్రస్తావించింది అంటే రాయలసీమ, కొలారుసీమ సర్కార్లు, తెలంగాణ ఈ 4 ప్రాంతాలలో ఉన్నదే తెలుగు ప్రాంతం, అంటే ఆంధ్ర ప్రాంతం. ఆంధ్ర ప్రాంతంలో ఈ నలుగురు ఉన్నారు. వీళ్ళ అందరి భాషా సమైక్యత కోసం ఆంధ్ర పర్వదినం అని అప్పట్లో సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఆంధ్ర పర్వదినం ఏ రోజు చేశారంటే ఉగాది ఫెస్టివల్. అప్పట్లో ఉగాది ఫెస్టివల్ ఎప్పుడు వచ్చిందంటే March 24 in the year 1936. 1936 March 24ని ఆంధ్ర పర్వదినం అని చెప్పని సెలబ్రేట్ చేసుకున్నారనమాట. మా అందరూ భాష ఒక్కటే, మేము అందరూ ఐక్యంగా ఉంటాము అని తెలియచేయడానికి దీన్ని సెలబ్రేట్ చేశారు. ఈ సందర్భంగా గోష్ఠి పత్రిక సంపాదకుడు ఎవరు? జీవి సుబ్బారావు గారు ఒక కవిత రాశారనమాట, అందరూ ఒక్కటే అని చెప్పని. కవిత అందరూ ఒక్కటే, సర్కార్లైనా తెలంగాణ వాళ్ళైనా రాయలసీమ అయినా అందరూ ఒక్కరే అని చెప్పే ఒక కవిత అనేది రాశారు. రాసింది ఎవరు అంటే జీవి సుబ్బారావు గారు. సుబ్బారావు గారు ఎవరు? సంపాదకులు గోష్ఠి పత్రికకు.
అండ్ 1936 March 24 Telangana ఆంధ్రులను వేరు చేస్తూ ప్రత్యేక రాష్ట్ర దేశపటం అనేది వెలువడించిందనమాట గోష్ఠి పత్రిక. గోష్ఠి పత్రిక గురించి ఇంపార్టెంట్ ఏమేమి ఉన్నాయండి? రాయలసీమ, కొలారుసీమ సర్కార్లు తెలుగు భాష సమైక్యత కోసం ఆంధ్ర పర్వదినం ఎప్పుడు? 1936 March 24. సంపాదకులు జీవి సుబ్బారావు కవిత రాశారు. అండ్ నెక్స్ట్ 1936 March 24లో తెలంగాణ ఆంధ్రుల కోసం వేరు చేస్తూ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర దేశపటం అనేది వెలువడించింది. ఇది గోష్ఠి పత్రికకు సంబంధించిన ఇంపార్టెన్స్. నెక్స్ట్ పత్రిక స్వదేశీ మిత్ర అనేది తమిళ్ న్యూస్ పేపర్, మద్రాసు నుంచి వస్తుందన్నమాట. 1915 3న ఆంధ్ర మహాసభ అనేది జరిగింది కదా, అది విశాఖపట్నంలో జరిగిందనమాట. దానికి అధ్యక్షత ఎవరు వహించారు? రాజా రమణీయం గారు. 1915 ఆంధ్ర మహాసభ విశాఖపట్నంలో జరిగింది. దానికి అధ్యక్షత రాజా రమణీయం గారు అధ్యక్షత వహించారు. దీంట్లో ఏమిటంటే సెకండరీ స్కూల్స్కి మాతృభాషలో విద్యాబోధన జరగాలి అని చెప్పని ఒక తీర్మానం తీసుకొచ్చారనమాట. ఆ తీర్మానానికి ఈ స్వదేశీ మిత్రన్ సపోర్ట్ చేస్తూ ఒక వ్యాసం అనేది రాసిందనమాట. అంటే మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి అనే ప్రస్తావనను, అనే తీర్మానాన్ని స్వదేశీ మిత్రన్ సపోర్ట్ చేసింది. స్వదేశీ మిత్రన్ అనేది తమిళ్ న్యూస్ పేపర్. నెక్స్ట్ జన్మభూమి పత్రిక. జన్మభూమి పత్రిక గురించి పెద్దగా ఇంపార్టెంట్ ఏం లేదండి. 1920లో ఆంధ్రదేశ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ ఒక వ్యాసం అనేది రాసింది 1920లో. ఇది ఒక పాయింట్ ఉంది గుర్తుపెట్టుకోవడానికి.
ఆంధ్రపత్రిక. ఆంధ్రపత్రిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు స్థాపించారు అంటే 1908 సెప్టెంబర్ 9న స్థాపన జరిగింది. ఎవరు స్థాపించారు అంటే కాశీనాథుని నాగేశ్వరరావు. మెయిన్గా ఆంధ్రపత్రిక అంటే కాశీనాథుని నాగేశ్వరరావు గారు గుర్తు రావాలి. ఆయన ఈ ఆంధ్రపత్రికకు చాలా చేశారు అండ్ ఆంధ్రదేశ ఉద్యమానికి కూడా చాలా కృషి చేశారు. ఎక్కడి నుంచి అంటే ప్రదేశం వచ్చేసి ముంబై. తర్వాత ముంబై నుంచి మద్రాస్కి చేంజ్ చేయడం జరిగింది. ఫస్ట్ 1914లో ఇది స్టార్ట్ చేసిన, 1914 వరకు. ఇది ఎప్పుడు స్థాపించారు? 1908లో స్థాపించారు. 1914 వరకు వారపత్రికగా ఉంది, అంటే వీక్లీ మ్యాగజైన్ కింద వచ్చేదన్నమాట. దాని తర్వాత 1914 నుంచి దినపత్రికగా మార్చారు, డైలీ న్యూస్ పేపర్ కింద చేంజ్ చేశారనమాట. ఇందులో నాగేశ్వరరావు గారు ఆంధ్రపత్రిక అండ్ ప్రచురణ సంస్థకు ఆంధ్ర గ్రంథములు అని పేరు ఎందుకు పెట్టారు అంటే ఆంధ్ర శబ్దం అనేది జనాల్లోకి వెళ్ళాలి, ఆంధ్ర అని చెప్పని అందరికీ తెలియాలి అని చెప్పని నాగేశ్వరరావు గారు పత్రికకు ఆంధ్ర పత్రిక అని, నెక్స్ట్ ఆయన ప్రచురణ చేసే సంస్థకు ఆంధ్ర గ్రంథమాలు అని అయితే పేరు పెట్టారనమాట. నెక్స్ట్ 1910లో ఉగాది సంచికను ప్రారంభించారనమాట. 1910లోనే ఫస్ట్ ఉగాది సంచిక అనేది ప్రస్తావించారు. అందులో ఆంధ్ర మహాజనులకో విన్నపం అనే శీర్షికతో ఒక వ్యాసం అనేది రాశారనమాట. ఇవన్నీ విన్నపాల రూపంలో ఉంటాయన్నమాట. విన్నపంతోనే ఆంధ్ర రాష్ట్ర పోరాటాన్ని చేశారు. ఆంధ్ర మహాజనులకో విన్నపం అనే శీర్షికతో రాశారు. ఇంపార్టెన్స్ ఆఫ్ ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ మొదటి ఉగాది సంచికలో కాశీనాథుని నాగేశ్వరరావు గారు ఆంధ్ర మహాజనులకు విన్నపం అనే శీర్షికతో రాశారనమాట. నెక్స్ట్ ఆంధ్రులు అనే వ్యాసం పూర్వ వైభవం గురించి వివరించారు. 1938లో ఉగాది సంచికలో ఆంధ్ర అభ్యుదయం అని అయితే ఆ శీర్షికతో వ్యాసాలు అనేవి ప్రస్తావించడం జరిగిందనమాట. 1910లో ఉగాది సంచిక అనేది స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఆంధ్ర మహాజనులకు విన్నపం దేని గురించి అంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం గురించి. నెక్స్ట్ ఆంధ్రులు అనే వ్యాసం పూర్వ వైభవాన్ని వివరించింది. నెక్స్ట్ 1938 ఆంధ్ర అభ్యుదయం. నెక్స్ట్ 1920 మే 5న భాషా రాష్ట్రాల స్వయం పరిపాలన అనే వ్యాసం రాశారు. అందులో భాషా రాష్ట్రాల స్వయం పరిపాలన కోసం ఏం చేయాలి అని రెండు మార్గాలు అయితే చెప్పారు. మాతృభాషలో విద్యాబోధన చేయాలి, మాతృభాషలో పరిపాలన చేయాలి. ఈ రెండు చేస్తే భాషా రాష్ట్రాల స్వయం పరిపాలన జరుగుతుంది అని అయితే ఒక వ్యాసం అనేది రాశారు. ఎందులో రాశారు? ఆంధ్ర పత్రిక. దేని గురించి చూస్తాం మనం? ఆంధ్ర పత్రిక. ఆంధ్ర పత్రికలో ఈ వ్యాసం అనేది రాయడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఆంధ్రపత్రిక మహాత్మా గాంధీ స్వదేశీ నూలు సంబంధించిన వాటికి సపోర్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎప్పుడైతే 1953 అక్టోబర్ 2న ఆంధ్ర రాష్ట్ర ప్రారంభోత్సవం జరిగిందో నెహ్రూ ద్వారా, ఆ టైంలో ఆంధ్ర రాష్ట్ర అవతరణ అనే శీర్షికతో ఒక సంపాదకీయం అనేది రాశారనమాట. నెక్స్ట్ 1956 ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం టైంలో మహాంధ్ర సాక్షాత్కారం అనే శీర్షికతో ఇంకో సంపాదకీయం అనేది రాశారు. సో ఇది 1956 వరకు కూడా ఆంధ్ర ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ చాలా సంపాదకీయాలు రాసింది. అండ్ నాగేశ్వరరావు గారు చాలా కృషి అనేది చేశారు అని చెప్పని తెలుస్తుంది. నెక్స్ట్ ఆంధ్ర ప్రవేశిక. ఆంధ్ర ప్రవేశిక అనే పత్రిక 1885లో తీసుకొచ్చారు. ఎక్కడ అంటే మద్రాస్ అనమాట. స్థాపించింది ఎవరంటే పార్థసారథి నాయుడు. ఈ ఆంధ్ర ప్రకాశిక పత్రిక గురించి ప్రీవియస్ ఇయర్ పేపర్స్లో ఇచ్చారండి. అంటే ఆంధ్ర ప్రకాశిక పత్రికను స్థాపించింది ఎవరు అని అడిగారు. పార్థసారథి నాయుడు అనమాట. పార్థసారథి నాయుడు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్స్ అండి. దేశాభిమాని అనేది ఫస్ట్ ఇండో ఆంగ్లో తెలుగు వారపత్రిక అనమాట. అండ్ ప్రదేశం వచ్చి విజయవాడ. 1908లో ఏం జరిగింది అంటే ప్రదేశం విజయవాడ నుంచి గుంటూరుకి అండ్ వారపత్రికను దినపత్రికకు చేంజ్ చేశారు 1908లో. అండ్ దేశాభిమాని అనేది తర్వాత వచ్చింది. ఫస్ట్ కృష్ణా న్యూస్ అని చెప్పని ఉండదన్నమాట దీని యొక్క ప్రీవియస్ నేమ్. దాని తర్వాత దేశాభిమాని కింద మార్చారనమాట. ఈ దేశాభిమాని సంపాదకులు ఎవరంటే దేవగుప్త శేషాచలపతిరావు గారు. ఈ బ్రిటిష్ ఆంధ్ర నుండి ప్రచురితమైన ఏకైక దినపత్రిక అనమాట ఈ దేశాభిమాని. ఇలా బిట్ అడగచ్చండి, బ్రిటిష్ ఆంధ్ర నుండి ప్రచురితమైన ఏకైక దినపత్రిక ఏది అని చెప్పని అడగచ్చు. ఆన్సర్ వచ్చేసి దేశాభిమాని. నెక్స్ట్ స్వతంత్ర ప్రభుత్వం ఉంటే తప్ప తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అని అయితే ఈ దేశాభిమాని ప్రచారం చేసిందనమాట. స్వంత ప్రభుత్వం ఉంటే కానీ తెలుగు సంస్కృతికి రక్షణ లేదు అంటే ఇండైరెక్ట్గా ఆంధ్రదేశ ఉద్యమానికి సపోర్ట్ చేస్తుందన్నమాట. నెక్స్ట్ శేషగిరిరావు అనే ఆయన ఆంధ్రోద్యమానికి మద్దతు పలుకుతూ చాలా వ్యాసాలు, సంపాదకీయాలు రాశారనమాట. అందులో మద్రాస్కి సంబంధించి మనకి క్యాపిటల్గా ఉండాలని, ఆంధ్రులు పడుతున్న బాధలు, నెక్స్ట్ ఆంధ్రాలకు సపరేట్గా ఒక రాష్ట్రం అనేది ఉండాలి అని అయితే ఈ శేషగిరిరావు ఆయన వ్యాసాల ద్వారా, సంపాదకీయాల ద్వారా తెలియచేశారనమాట. ఆయన వ్యాసాలకు ప్రభావం చెంది కొన్ని పత్రికలు కూడా ఆంధ్రదేశ ఉద్యమానికి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశాయి. అందులో కృష్ణపత్రిక, ఆంధ్రపత్రిక, ఆంధ్రకేసరి అనమాట. ఈయన రాసిన దేశాభిమాని పత్రికలో వ్యాసాలకు ప్రభావం చెందాయన్నమాట. ఏంటేంటి అంటే కృష్ణపత్రిక, ఆంధ్రపత్రిక అండ్ ఆంధ్రకేసరి.
Importance of newspapers in Andhra ఉద్యమం కంప్లీట్ అయిందండి ఈ వీడియోలో. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏపీ హిస్టరీ నుంచి కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.